ఈ శ్రీయంత్రాలు ఇవి ఉంటాయి కదా యంత్రాలు మేరువులు అని అంటారు శ్రీయంత్రం మేరు అంటే ఇప్పుడు శ్రీయంత్రం రెండు రకాలు ఉంటుంది ఇప్పుడు ఇది ఉంది కదా ఇది యంత్రమే ఇది కూడా ఇది భూప్రస్తావనమంటారు భూమి మీద ఇట్లా పండబెట్టి పూజ చేసుకునేది భూప్రస్తావన శ్రీయంత్రం ఎప్పుడైనా నిలబెట్టి ఇట్లా ప్రేములు కట్టి పిచ్చి పెట్టకూడదు శ్రీయంత్రాలు పండబెట్టి దీని మీద కుంకుమ వేసుకుంటా ఓం శ్రీం చదువు వచ్చి బాగా మా మాకు మంత్రాల స్వామి ఏదైనా పెద్ద పెద్ద కూడా చదువుతున్నామంటే ఓం ఐఎం క్లీం శ్రీమ్ మహాలక్ష్మి అక్కడ చేమే అనుకుంటా ఈ మూడేళ్లతోటి ఆదు దీనికి ఈ మూడేళ్లతో కుంకుమ వేయాలి ఇది గోవులాగా ఉండే ఆలేదు ఇది కన్ను ఇది మూతి ఇది రెండు కొమ్ములు చెవులనుకో కొమ్ములు అనుకో ఈ విధంగా వేయాలి మూడేళ్లతోటి కుంకుమ ఇట్లా తీసి ఇట్లా పోసినాం అనుకో అది లెక్క కాదు అది పూజ కాదు పూజ లెక్కనే కాదు అది ఇట్లా వేయాలి ఈ మూడేళ్లతో వేసి ఓంశ్రీమనుకుంటా ఈ భూ ప్రస్తామనమంటారు దీన్ని మీద పెట్టి ఇట్లా ప్లేట్లో పెట్టి పూజ చేసేది దీని లోపల ఇంకోటి కూడా ఉంటుంది ఇది మేరు ప్రస్థానం మేరు అంటే ఏంది మేరు పర్వతము అంటే ఏమన్నారు మేరు పర్వతం అంటే శిఖరంలాగా ఉంటుంది ఆ మేరు పర్వతం అనేది ఏంటంటే మన ఈ పాల సముద్రం లేచారు కదా అది కూడా మేరుగులాగానే ఉంటుంది లాగా దాన్ని ఏంటంటే మందర పర్వతం అది కూడా మేరుగులాగా ఉండే మందర పర్వతం స్థూపంలాగా ఉండే అనమాట చల్లకోవంలాగా ఈ రాక్షసులు గీట అందరు తీసుకొచ్చి ఏం చేసారు దాన్ని దేవతలు గీట పాల సముద్రాలు లేచి చిలికిరు దానికి లక్ష్మీదేవి వీళ్ళందరూ వచ్చారు ఆ లక్ష్మీదేవి బయటకు వచ్చేటప్పుడు ఓం శ్రీ ఓం శ్రీ ఓం శ్రీవన్ నాదాలు కుట్టుకుంటూ వచ్చినాయి అప్పుడే ఆ బీజాక్షరం బయటకు వచ్చింది ఆ మీద లక్ష్మీదేవి అయితే ఈ మేరు అనేది ఎట్లా అంటే ఈ మేరు అనేది ఏంటంటే ఇది మన ఇది ఉంది కదా ఏది బాలా సుందరి అమ్మవారు బాలా త్రిపురసుందరి అమ్మవారు లోపల ఈ బిందు స్థానంలో ఉంటుంది ఆమె ఈమె ఈ లక్ష్మీదేవి కంటే కూడా మొదటి అవతారం బాలా సుందరి లక్ష్మీదేవి కూడా ఆమె దగ్గరనే వరం పొందింది ధనాన్ని పొంది ఐశ్వర్య అంటే ఈశ్వరుడు ఐశ్వర్యం ఇచ్చేవాడు ఆయన దగ్గర ఉడవ పొందింది లక్ష్మీదేవి అయితే ఈ సుందరిది ఇది ఏంటంటే మరకత మణి మరకత దాన్ని ఏమంటారు కా దాన్ని మరకత మణి మళ్ళీ వచ్చేసి మరకత మణి మా మణిమణి ముత్య ముత్యమణి కెంపు మణి కెంపు గవరత్రాలతోటి ఆమెకు స్వాగతం వల్లకే ఈ యొక్క ఆర్చులు ఉంటాయి అన్నమాట ఆర్చులు ఆ మనులన్నీ దాటుకుంటూ పోలే ఆ గుర్తులు వాటి ఆ బాలాతి అవతారం ఏదైతుందో ఆమెను దాటుకుంటే వేరు విష్ణు ఈశ్వర బ్రహ్మ అయితే వజ్ర వజ్ర వజ్రమణి వజ్ర వైడూర్యమణి ఈ ఈ యొక్క స్వాగత కీరతాలను దాటుకుంటే లేనమాట ఒక్కొక్క ద్వారా వెళ్ళుకుంటా అయితే ముందు ఏది మణి ద్వారం మణిద్వారం మణిద్వారం అయినాక ముత్య ద్వారం తర్వాత వచ్చేసి వై ద్వారం మళ్ళొచ్చేసి సోమ ముత్యవారం అయినాక పగడ ద్వారము మరకత ద్వారం మళ్ళొచ్చేసి పుష్పరాగ ద్వారం మళ్ళొచ్చేసి మా వజ్రద్వారం మళ్ళొచ్చేసి నీలము ఇంద్రనీల ద్వారం ఈ ద్వారా అన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలి ఈ యొక్క బాల త్రిపుర ఈ అమ్మవారి దగ్గరికి అదే దాన్నే ఒక అది ఆసరగా తీసుకొని దాన్నే ఇది చేసుకొని దాన్నే మైండ్లో పెట్టుకొని దేవతలు ఈ లక్ష్మీమాతను ఐక్యం చేసి ఈ శ్రీయంత్ర మేరు అనే దాన్ని నిర్మాణం చేశారు విశ్వకర్మ దీన్ని నిర్మాణం చేసిండు ఇది దేవతలకే దేవత ఈ దీని లోపల మేమేం చేసినా అంటే దీంట్లో అన్నీ ఒక రెండు మూడు వందల యంత్రాలు మళ్ళీ వచ్చేసి తేనె నెయ్యి ఆవు నెయ్యి ఇవన్నీ పెట్టేసేసి దీన్ని నేను తయారు చేసిన తాంత్రిక యంత్రం అయితే ఈ దీని కోణాలు ఒక్క కోణం తప్పు పోయినా కానీ ఇది పనికిరాదు ఒక సైడ్ కంప్లీట్ కోణాలు కరెక్ట్గా ఉంటాయి ఈ కరెక్ట్గా ఉన్నది ఫేస్ ముందుకు పెట్టుకోవాలి జరే ఒంకరింకరు ఉంటుంది వెనక సైడు అది వెనక పెట్టుకోవాలి ఇది పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ తాంత్రిక స్త్రీయంత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు ధనాన్ని ఆకర్షింపజేస్తుంది ఇంత్రాలు నేను వాస్తు చూస్తాను పోయి యంత్రం ఓవర్ ఇంట్లో ఉంటే వాళ్ళు మాత్రం దరిద్రంగా కనబడలేనాం వాడు మరి వాస్తు తీసుకుపోయాడు అంటే ఏమిటి తీసుకుపోయిండి ఇంకో ఇల్లు కట్టడానికి వీళ్ళు కూడా బాగుందా లేదని చూపించడానికి కానీ అపుల బాధలున్నోడు వ్యాపారం మధ్య పది వాళ్ళు మాత్రం ఇవి కనబడలే వాళ్ళ దేవుని మంటపాలలో కాబట్టి ఇంకొకటి కూడా ఉంటుంది వజ్ర స్ఫటిక యంత్రం ఇది ఈ సోలార్ మిషన్ మీద ఉంటుంది మనము పూజ చేసే అవసరం లేదు దీన్ని వచ్చేసి దీన్ని మా హాల్ టీవీ దగ్గర కానీ అక్కడ పెట్టి మంచిగా లైట్ పెట్టినట్టయితే షోపు డబ్బులాగా ఉంటుంది ధనానికి మళ్ళా శుక్రునికి సంబంధించింది స్ఫటికం ఈ స్ఫటికంలో పట్టు ఏంటంటే ఈ యొక్క శుక్రగ్రహం యొక్క తేజస్సు ఉంటుంది శుక్రుడు డైమండ్ పెట్టుకున్నట్టే ఇంట్లో కాబట్టి ఇది పెట్టుకోండి పెట్టుకున్న తర్వాత మీకు ఇంట్లో అఖండమైన శక్తి వస్తుంది ఇది హాల్లో పెట్టేది ఇది పూజలో పెట్టుకునేది కూడా కాదు హాల్లో పెట్టుకోండి టీవీ దగ్గర ఎక్కడ పెట్టుకోండి మీకు లైడ్ లీడర్స్ కానీ సినీ యాక్టర్స్ కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఇది శుక్ర సంబంధమైన డైమండ్ చేతి కుంగరాలు పెట్టుకునే బదులు ఇది ఇట్లా పెడితే ఇందరూ ఇంట్లో అందరికీ పనిచేస్తుంది ఏ గురుగ్